కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలంటూ కలువాయి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్ వద్ద జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఎస్వీఎన్ హైస్కూల్ విద్యార్థులు మద్దతు తెలియజేశారు. దీక్షలో పాల్గొని తిరుపతి వద్దు నెల్లూరు ముద్దు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో ఉన్న కలువాయి మండలాన్ని ఎక్కడో 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుపతిలో కలపాలన్న నిర్ణయం సరికాదన్నారు. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి కలువాయి మండలాన్ని నెల్లూరులోనే కొనసాగేలా చూడాలని డిమాండ్ చేశారు. లేదంటే ఈ ఉద్యమం ఇలానే కొనసాగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, జేఏసీ సభ్యులు, ఉపాధ్యాయ సంఘాలు, వ్యాపారస్తులు, హైస్కూల్ విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. తిరుపతి వద్దు, తిరుపతి వద్దు. దగ్గరగా ఉన్న జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాని హెడ్ క్వార్టర్గా మన మీద బలవంతంగా ప్రభుత్వం రుద్దడం అనేటువంటిది ప్రజలకు చాలా ఆందోళనకరంగా ఆందోళనకి గుర్తు చేసేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మనం పుట్టిన మొదలుకొని ఇప్పటి వరకు మనం నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉన్నాం కాబట్టి దూరంగా ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో చేరిస్తే ఎలాంటి ఇబ్బందులు పడతామనేటువంటిది అంత మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం రాలా ఇప్పటి వరకు. కానీ భవిష్యత్తు తరాల వాళ్ళు ఏ చిన్న విషయానికైనా కలువాయి నుంచి తిరుపతికి వెళ్ళాలంటే అటు రవాణా సౌకర్యపరంగా ఇబ్బందులు ఉన్నాయి, వ్యయానికి సంబంధించి డబ్బులు ఎక్కువ కట్టేటటువంటి అవకాశం ఉంది. అందరూ ఒకే వయసు వాళ్ళు ఉండరు.
మన కలువాయి మండలాన్ని ఎప్పటి నుంచో ఆత్మకూరు డివిజన్లో ఉన్నటువంటి ఈ యొక్క కలువాయి మండలాన్ని గూడూరు డివిజన్లోకి మార్చి తిరుపతి జిల్లాలోకి పంపించడం జరిగింది. దానివల్ల మనకు జరిగేటువంటి నష్టాలు చాలా మందికి తెలియదు. అంటే ఎడ్యుకేటెడ్ తెలుసు కానీ అన్ఎడ్యుకేటెడ్ మాత్రం ఈ యొక్క విషయాలు కంప్లీట్ తెలియదు. మనకి ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా, లేదంటే హాస్పిటల్ పరంగా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఎమర్జెన్సీ కేసు ఏమైనా జరిగినా మనం తొందరగా వెళ్ళేదానికి మనకు నెల్లూరు అయితే అనుకూలంగా ఉంటుంది. 2 అవర్స్. అదే అంబులెన్స్ తీసుకుంటే ఒక గంటలైనా కూడా మనం నెల్లూరుకి వెళ్ళి చూపించుకునేదానికి ఆరోగ్యపరంగా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.